Breaking news చూస్తున్నాం. అనంతపురం కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం రసాభాసగా మారింది. పీసీసీ చీఫ్ ys sharmila సమక్షంలోనే కార్యకర్తలు గొడవపడ్డారు. డీసీసీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జీల మధ్య సమన్వయం లేదంటూ నినాదాలు చేశారు. అదే సమయంలో తనకు వేదికపై కుర్చీ ఇవ్వలేదంటూ గుంతకల్ నియోజకవర్గం ఇన్ఛార్జి కావలి ప్రభాకర్ కింద కూర్చొని నిరసన తెలిపినటువంటి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనంతపురం కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం రసాభాసగా మారింది. పీసీసీ చీఫ్ ys sharmila సమక్షంలోనే కార్యకర్తలు గొడవపడ్డారు. డీసీసీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జీల మధ్య సమన్వయం లేదంటూ నినాదాలు చేశారు. అదే సమయంలో తనకు వేదికపై కుర్చీ ఇవ్వలేదంటూ గుంతకల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కావలి ప్రభాకర్ కింద కూర్చొని నిరసన తెలిపారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రామాంజనేయులు అందిస్తారు. రామాంజనేయులు, కాంగ్రెస్ నేతలు ఏం చెప్తున్నారు? రసాభాసకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి?
ఎస్ మురళి, అనంతపురం ఉమ్మడి జిల్లాలో పిసిసి అధ్యక్షురాలు షర్మిల ఈ రెండు రోజుల పాటు పర్యటిస్తున్నారు. నిన్న పుట్టపర్తి జిల్లాలో ఆమె పర్యటన ముగించుకొని ఇవాళ అనంతపురం జిల్లాలో కాంగ్రెస్ కార్యకర్తల విస్తృత సమావేశానికి హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మధ్యాహ్నం సమావేశము ప్రారంభమైంది. ఈ సమావేశానికి గుంతకల్లు నియోజకవర్గం ఇన్ఛార్జి కావలి ప్రభాకర్ ని వేదిక మీదకి పిలిచలేదని చెప్పేసి సమావేశ ప్రారంభంలోనే ఆయన కింద కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. ఇదే సందర్భంలో ఈ విషయం మీద ప్రభాకర్ మీద ఆ పిసిసి అధ్యక్షురాలు షర్మిల సీరియస్ అవుతూ ఆమె కూడా కింద కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. కావాల్సింది ఇక్కడ వేదిక కాదు, కుర్చీ కాదు, సమస్యల మీద ప్రస్తావించడానికి, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి తాను ఇక్కడికి వచ్చానని చెప్పేసి ఆమె కూడా కుర్చీలో కూర్చోకుండా కింద వేదిక మీదనే కార్యకర్తలతో పాటుగానే ఆమె కూర్చోవడం జరిగింది. తర్వాత మళ్ళీ నాయకులందరూ కూడా ఆమెని రిక్వెస్ట్ చేయడంతో మళ్ళీ తిరిగి వేదిక మీద వెళ్ళి ఆ సందర్భంలో సమావేశాన్ని ప్రారంభించారు. అదే సందర్భంలోనే అక్కడ సమన్వయ డిసిసి అధ్యక్షులు మధుసూదన్ కు కార్యకర్తలతోనూ లేకపోతే నియోజకవర్గ సమన్వయకర్తలతోనూ సమన్వయం లేదని చెప్పేసి కొంతమంది గొడవ దిగారు. మరి షర్మిల ముందే కాంగ్రెస్ నాయకులందరూ కూడా గొడవ పడ్డారు. ఒకరికొకరు తోసుకునే పరిస్థితి కూడా వచ్చింది. కాకపోతే షర్మిల సర్ది చెప్పి ఆ కార్యకర్తలని నాయకులందరినీ కూడా సమన్వయంతో ఉండాలా, పార్టీని బలోపేతం చేయాలా, ఈ రాష్ట్రానికి భవిష్యత్తుని ఇచ్చేది కేవలం, ఈ దేశానికి భవిష్యత్తుని ఇచ్చేది కేవలం కాంగ్రెస్ పార్టీని అని అది గుర్తు పెట్టుకొని కార్యకర్తలందరూ కూడా నాయకులందరూ కూడా ముఖ్యంగా ఉండాలని చెప్పేసి ఆమె విజ్ఞప్తి చేశారు. మరి కాసేపటికే సమావేశం ముగించుకొని ఆమె మీడియాతో కూడా మాట్లాడుకోకుండా సమావేశం నుంచి వెళ్ళిపోయారు. Murali.
Right, thanks for updates Ramanjaneyulu.